American President Joe Biden ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. అన్డాక్యుమెంటెడ్ అంటే ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా, లీగల్ డాక్యుమెంట్స్ లేకుండా అమెరికాలో నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోకల్ అమెరికన్ పౌరులను ఎవరినైతే పెళ్లి చేసుకొని ఉంటే నెంబర్ 1 కండిషన్. నెంబర్ 2, గత 10 ఏళ్ల నుంచి అమెరికాలో ఉండటం కూడా జరిగితే తప్పనిసరిగా మీకు ఒక ఆల్మోస్ట్ హాఫ్ ఏ మిలియన్, ఒక మిలియన్ అంటే 10 లక్షలు, అంటే హాఫ్ మిలియన్ అంటే కనీసం ఒక 5 లక్షల మందికి ఈ జో బైడెన్ ఇచ్చిన ఒక ఉపశమనం ఏంటంటే, మీరు కనుక డాక్యుమెంట్ లేకుండా అమెరికాలో ఉండటం లేదా అమెరికన్ పౌరులను ఎవరన్నా మీరు కనుక పెళ్లి చేసుకుని ఉంటే మిమ్మల్ని బలవంతంగా మళ్ళీ మీ దేశాలకు తిరిగి పంపించకుండా అమెరికాలోనే మీకు ఫస్ట్ గ్రీన్ కార్డ్ ఇచ్చి, గ్రీన్ కార్డ్ తర్వాత పౌరసత్వం కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. దీని ద్వారా 5 లక్షల మంది లబ్ధి పొందుతారు అనేది ఒక అంచనా. చెప్పినంత ఈజీగా ఇది ప్రకటించినంత మాత్రంగా కంప్లీట్గా జరగదు, కొద్ది గొప్ప ఇబ్బందులు తప్పవు. కానీ బై అండ్ లార్జ్ ఒక 5 లక్షల మందికి కాకపోయినా కనీసం ఒక 2-3 లక్షల మందికి ఈ కొత్త చట్టం ద్వారా ఉపశమనం కలిగినట్టే భావించాలి. చెప్పుకోవడానికైతే 5 లక్షల మంది అని చెబుతున్నారు, కానీ అందరి దగ్గర డాక్యుమెంట్స్ ఉండవు. కొంతమంది దగ్గర మ్యారేజ్ సాల్మనైజ్ అయి ఉండదు, కొంతమంది దగ్గర 3 సంవత్సరాలు మళ్ళీ 4 సంవత్సరాలు ఆ గ్రీన్ కార్డుకి టైం పట్టుద్ది. గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ వర్క్ పర్మిట్ రావాలి. వర్క్ పర్మిట్ వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు సిటిజన్షిప్గా తెచ్చుకునే అవకాశం ఉంటుంది, అంటే పౌరసత్వం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. So it is a good thing that suppose if I have been living in the United States for last 10 years and if I am married to an American citizen, if all my other legal documents are intact, and I have not been charged with any criminal conspiracy or crimes and this and that, I am a law abiding person living in the United States. ఈ పరిగణనలు అన్నింటిలో తీసుకొని అప్పుడు మీకు గ్రీన్ కార్డు, గ్రీన్ కార్డు తర్వాత వర్క్ పర్మిట్, వర్క్ పర్మిట్ తర్వాత పౌరసత్వం, స్టెప్ బై స్టెప్ ఇలా జరిగిద్దని ఎవరు ఊహించలేదు. ఎందుకు చేశారు అంటే అమెరికన్ ప్రెసిడెంట్ జో బైడెన్ ఈ పని ఎందుకు చేశారు? Why did he do it now? ఈ టైమింగ్ యొక్క అంతర్ముఖం ఏంటి అని ఆలోచించినప్పుడు అంతరార్థం, ఈ ట్రైనింగ్ యొక్క అంతరార్థం ఏంటి అంటే ఈ డెసిషన్ యొక్క అంతరార్థము, లేకపోతే ఈ డెసిషన్ అంటే ఈ నిర్ణయం వెనకున్న ముఖ్యమైన పాయింట్ కానీ అంతరార్థం కానీ, లేదా ఈ నిర్ణయం వెనుకున్న లాజిక్ ఏంటి అన్నప్పుడు ఆలోచించినప్పుడు, ఆయన ఈ మధ్యకాలంలో జో బైడెన్ అమెరికా యొక్క దక్షిణ భాగంలో చాలా స్ట్రిక్ట్గా బోర్డర్ కంట్రోల్ పెట్టారు. ఆ బోర్డర్ కంట్రోల్లో భాగంగా సొంత పార్టీ డెమోక్రటిక్ పార్టీకే చెందిన లాయర్స్కి, కొంతమంది డెమోక్రటిక్ పార్టీకి చెందిన పార్టీ మద్దతుదారులకు కూడా చాలా నష్టం జరిగింది. సో ఈ ఎలక్షన్స్ రాబోతున్న ఈ తరుణంలో, అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ రాబోతున్న ఈ తరుణంలో ముఖ్యంగా ఇలాంటి నిర్ణయం ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని కూడా సొంత పార్టీ వాళ్ళ యొక్క తీవ్ర అసంతృప్తికి లోను కాకుండా వాళ్ళని మళ్ళీ తిరిగి డెమోక్రటిక్ పార్టీ మీద ప్రేమ పెంచుకునే విధంగా ఈ నిర్ణయం ఉన్నది అని చాలామంది విశ్లేషకులు చాలామంది భావిస్తున్నారు. Because in order to win the election, which is very soon round the corner in the United States, with a tough competition from Republican Party, the Democrats will have to play to the gallery. And one of the decisions which has been taken in the recent past is giving this respite for about 5 lakh people, half a million people who have been living in the United States for the last 10 years and married to an American citizen. They will be getting green card, work permit, eventually getting a citizenship if conditions apply, if they are able to produce proper documentation and skills and crime free personal profile. So these are the things. There are many challenges. అంటే ఈ హాఫ్ మిలియన్ పీపుల్కి పౌరసత్వం ఇవ్వాలి అనే ఈ యొక్క స్టేట్మెంట్ వినటానికి చూస్తానికి చాలా బాగుంది, కానీ అంత ఈజీ కాదు. ఎందుకంటే రేపొద్దున ఎలక్షన్స్లో రిపబ్లికన్ పార్టీ గెలిచి ఇప్పుడున్న జో బైడెన్ ఓడిపోయాడు అనుకో, రేపొద్దున వచ్చే రిపబ్లికన్ పార్టీ ప్రెసిడెంట్ తప్పనిసరిగా దీని మీద రివ్యూ వేసి దీని మూలంగా జాతీయ భద్రతకి చాలా విఘాతం కలుగుద్ది, national security of the United States of America is a danger, కాబట్టి let's cancel, let's repel or let's remove or let's take away, do away with this particular legislation or particular presidential proclamation అని అనొచ్చు.
So it all depends upon whoever is winning the election, number one. అంటే జో బైడెన్ ఇప్పుడు ఇచ్చిన ప్రకటన రేపొద్దున ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనే దాన్ని బట్టి అప్పుడు ఇంప్లిమెంటబులా కాదా, అంటే అమలవుద్దా అమలవుదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. మెక్సికో నుంచి చాలామంది వలసదారులు, illegal immigrants getting into the Mexican border. అమెరికాకి ఒక కింద దక్షిణ భాగంలో మెక్సికో దేశం నుంచి వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నది అనేది ఒకటి ఉన్నది. అది ఇదివరకట్లో కూడా ఉంది. ప్లస్ రిపబ్లికన్ పార్టీ ఎప్పుడు గ్రాండ్ ఓల్డ్ పార్టీ అంటారు, దాని యొక్క ఎలక్షన్ గుర్తు ఎలిఫెంట్. డెమోక్రటిక్ పార్టీ యొక్క గుర్తు డాంకీ, అంటే blue collar workers, minorities, women, LGBT community, ఇంకా వేరే దేశాల నుంచి వచ్చిన ఇమ్మిగ్రేషన్, వీళ్ళందరూ కలిసి డెమోక్రటిక్ పార్టీలో ఓట్ బ్యాంక్. కానీ రిపబ్లికన్ పార్టీ ఓట్ బ్యాంక్ ఎవరు? Pure Christians, Bible belt, Bible readers and church goers, wealthy people, traditional conservative people, అంటే నేటివ్, అంటే అమెరికాలో పుట్టి పెరిగి అమెరికా అంటే ముఖ్యంగా వైట్ ఆరిజిన్, తెల్ల జాతీయులు, ఇట్లా ఇదంతా big business people, rich people, orthodox people, white people, Anglo Saxon. ఇది రిపబ్లికన్ పార్టీ యొక్క బేస్. డెమోక్రటిక్ పార్టీ బేసు వేరే దేశాల నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళు, మైనారిటీలు, ఆఫ్రో అమెరికన్స్ అంటే బ్లాక్స్ అంటారు వాళ్ళని, మెక్సికన్స్, హిస్పానిక్స్, లేకపోతే ఏషియన్ అమెరికన్స్, వీళ్ళందరూ డెమోక్రటిక్ పార్టీ బేసు. అంటే ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు బేస్లు పనిచేస్తాయి, సోషల్ బేస్లు. రిపబ్లికన్ పార్టీలో వాళ్ళు, డెమోక్రటిక్ పార్టీలో వీళ్ళు. సో దీని మీద రాబోతున్న సమయమే నిర్ణయించాలి how this particular pronouncement, presidential pronouncement by Joe Biden is implementable or not, is it executable or not అనేది టైం will decide. But ఓవరాల్గా చెప్పాలి అంటే తప్పనిసరిగా చాలామంది ఇమ్మిగ్రెంట్స్కి ఇది ఒక శుభసూచకం, శుభవార్త.
ఇలాంటి అమెరికాలో కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్పట్లేదు.
తప్ప అభివృద్ధి చెందిన దేశమైనా అభివృద్ధి చెందుతున్న దేశమైనా ఓటు బ్యాంక్ రాజకీయాలు అనేది తప్పనిసరిగా జరుగుతాయి. ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల నుంచి ఏ దేశము, ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా తప్పించుకోలేదు. ప్లేయింగ్ టు the gallery అంటారు ఇంగ్లీష్లో. అంటే మన ఆడియన్స్ని బట్టి మన స్క్రిప్ట్ని రెడీ చేసుకోవాలి అని సినిమా వాళ్ళు ఎట్లా అంటారో, మరి ఎలక్షన్ గెలవటం అనేది ఒక తంతు, ఆ ఎలక్షన్ గెలవటానికి ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరిని ఉద్దేశించి మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి, ఎక్కడ సమయోచితంగా సందర్భానుచితంగా మాట్లాడాలి అనేది రాజకీయ నాయకులకి వెన్నుతో పెట్టిన విద్య. దానికి అమెరికా కూడా ఏమి ఎక్సెప్షన్ కాదు. Americans also do follow the same vote bank practices to win the election. Thank you, Doctor Ramesh Kanneganti.